హాయ్ అండి, welcome to my channel Brosis vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అక్కడైతే Modakondamma ammavaru pandaga అనమాట, సండే. నేనైతే ముందు రోజే వెళ్ళాను అనమాట. పండక్కి పూజకి సంబంధించినవి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను అనమాట. అవైతే వీడియో చేశాను అనమాట. వంటలు అలాంటివి ఏమీ చేయలేదు. ఫస్ట్ అయితే ఐదు ఘటాలకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టామన్నమాట. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, ఒక్కరోజు కూడా పిల్లలు కానీ హస్బెండ్ కానీ లేకుండా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే లేనన్నమాట. అసలు ఎప్పుడూ లేను. ఈసారి అయితే నాకు ఎందుకో చాలా వెళ్ళాలనిపించింది ముందు రోజే. సండే అయితే పిల్లలకి నేవీ ఉంటుందన్నమాట. నేవీకి మానేయడం అయితే అవ్వదనమాట. లాస్ట్ లాస్ట్ వీక్ కాక బిఫోర్ లాస్ట్ వీక్ కూడా హాలిడే పెట్టారు నేవీకి. ప్రతిసారి హాలిడేస్ అంటే అవ్వదన్నమాట. అందుకనేసి అయితే పిల్లలు హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నారైతే నన్ను అయితే దేబెట్టారనమాట. ముందు రోజు వెళ్తే ఇవన్నీ చేయడం అవుతుంది, మమ్మీకి కూడా హెల్ప్గా ఉంటుందని అయితే నాకు ఇంకెందుకో చాలా వెళ్ళాలనిపించింది ఈసారి. ఎందుకో వెళ్ళినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. బాగా అయ్యింది, చాలా బాగా అయ్యింది. అసలు ఏ ఆటంకం లేకుండా చాలా బాగా అయ్యిందనమాట. ముందు రోజైతే దొడ్డ వచ్చిందనమాట. మమ్మీ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు అనమాట. ముందు రోజైతే ఫస్ట్ దొడ్డ వచ్చిందనమాట. దొడ్డ అంటే పెద్దమ్మ, ఫస్ట్ ఫస్ట్ పెద్దదనమాట నలుగురికి. ఈ ఘటాలైతే ఇద్దరం కలిపి పసుపు రాసి బొట్లు అయితే పెట్టామన్నమాట. ఈ ఘటాలకి పసుపు రాసి బొట్లు పెట్టి బియ్యము, కాయిను, పప్పు, ఇంకా బూర్లు అవన్నీ వేస్తారనమాట. అవన్నీ అయిపోయిన తర్వాత అయితే కొంచెం తడిగుడ్డ పెట్టేసి ముగ్గు వేసానమాట. ఐదు ఘటాలకి ఐదు ముగ్గులు వేసి ఐదు ఘటాలు పెట్టామన్నమాట. వాటి మీద కొంచెం కుంకుమ బొట్టు పెట్టి దాని మీద అయితే ధాన్యం వేసామన్నమాట. ప్రతి పూజలోని ధాన్యం అయితే యూస్ చేస్తుంది మమ్మీ అయితే ఎలాగోలాగా, ఎందుకంటే డాడీది ధాన్యం బిజినెస్ అనమాట. ప్రతి పూజలోని ఏదో విధంగా ధాన్యాన్ని అయితే యూస్ చేస్తుంది అనమాట. మనం బ్రతికేదే దాని మీద కదా, అందువల్ల అయితే ధాన్యం అయితే యూస్ చేస్తుంది. చాలా బాగా అయ్యింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పిల్లలు హస్బెండ్ లేకుండా అసలు ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. ఒకరికొకరు తోడుగా ఉంటేనే కదా బాగా అయిపోతుంది. మమ్మీకి అయితే దొడ్డ నేను చాలా హెల్ప్ చేసాము ముందు రోజు వెళ్ళడం వల్ల. ఫైవ్ ఓ క్లాక్ కల్లా అన్నీ కంప్లీట్ చేసేసుకున్నారు. నేనైతే పడుకుండిపోయాను కానీ వాళ్ళిద్దరూ అయితే పడుకోలేదు నైట్ అంతా. అన్నీ కంప్లీట్ చేసేసుకున్నారనమాట ముందే. బూర్లు అవి వండాలంటే చాలా టైం టేకెన్ కదా.
ముందు రోజే వెళ్ళడం వల్ల ఈ పువ్వులవి మాల కట్టడము, ద్వారాలకి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టడము, ఇంకా అన్నీ కూడా నేనే చేశాను అనమాట. ముందు రోజు చేయాల్సినవన్నీ మ్యాక్సిమం చేశాను అనమాట. తర్వాత రోజు పండగ రోజు చేయవలసినవన్నీ వాళ్ళిద్దరూ కొంచెం చేసుకున్నారనమాట. చాలా బాగా అయ్యింది, చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది నాకైతే. మమ్మీ అయితే అందరినీ పిలుస్తుంది, పిలిచి అందరికీ చీరలు పెడుతుంది అనమాట. ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకుంటాను. వచ్చిన వాళ్ళ ఎవరు వచ్చినా వచ్చిన వాళ్ళకి తక్కువ రేటు ఎక్కువ రేటు అని కాదు, చీర అయితే పెడుతుంది మమ్మీ. తర్వాత అయితే ఇలాగ ఘటాలన్నీ ఆ ముగ్గుల మీద ధాన్యం దగ్గర సర్దేసి దొడ్డ అయితే పెడుతుంది అనమాట. మేమైతే దొడ్డనే అంటాము. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే అన్నీ అరేంజ్ చేసిన తర్వాత ఇలాగే ముందు రోజే వచ్చి అన్నీ అరేంజ్ చేసింది పాపం. అప్పుడైతే ఎవరో డెలివరీ అయ్యారని పురుడు మైల అంటారు కదా, అలా వచ్చేసింది అనమాట. గుడికైతే రావడం అవ్వలేదు, అందువల్ల అయితే అప్పటి దగ్గర నుంచి ఘటాలం పట్టుకోవడం అవ్వలేదు అవ్వలేదు అనుకుంటూ ఉన్నదనమాట. మమ్మీ కూడా అన్నదనమాట, అప్పటి నుంచి నువ్వు పట్టుకోలేదు అనేసి అంటే ఈసారి అయితే ముందు రోజు వచ్చి అన్నీ చేసిందనమాట. అప్పట్లాగా అన్నీ అరేంజ్ చేసి పట్టుకుందనమాట. ప్రతిసారి ఐదు ఘటాలు ఐదు చీరలు దండం పెట్టి వచ్చిన వాళ్ళకి చీరలు ఇస్తుంది అనమాట. ఐదు చీరలు అయితే దండం పెడుతుంది, ఎంతమంది వస్తే అంతమందికి శారీస్ అయితే పెడుతుంది అనమాట. ఇలా అయితే ఘటాలు పెట్టిన తర్వాత అయితే ఉపహారాలు తీస్తారనమాట. అన్నం, పప్పు, బూరెలు అన్నీ పెడతారనమాట అమ్మవారికి. అవైతే మేమైతే చాకలి వాళ్ళకి ఇస్తామన్నమాట. అలా పెట్టినవి చాకలి వాళ్ళకి ఇస్తారనమాట. తర్వాత అయితే పంచగవ్య దీపాల్లోనూ హారతి వెలిగించి కొంచెంసేపు వెలిగిన తర్వాత అవి బాగా అంటుకున్న తర్వాత అయితే ధూపం వేసిందనమాట. ఏ అమ్మవారికైనా ధూపం అయితే చాలా ఇంపార్టెంట్ కదా. ఇలా అయితే ఈ పంచగవ్య దీపాల పొగ వస్తుంది, ఇంకా సాంబ్రాణి కూడా వేస్తాం కదా, రెండు కలుస్తాయనేసి అయితే ఫస్ట్ ఇలా అయితే చేసిందనమాట. ఇలా చేసిన తర్వాత అయితే దాని మీద అయితే ధూపం వేసిందనమాట. అసలు మార్నింగ్ ఫైవ్ కల్లా అన్ని పనులు అయిపోయాయి అనమాట. టిఫిన్స్ ఇంకా అన్ని రకాల అయిపోయాయి అనమాట. మధ్యాహ్నం అంటే కొంచెం టెన్కి అలాగా స్టార్ట్ చేసుకున్నాం అనమాట. చాలా స్పీడ్గా అయిపోయింది, చాలా బాగా అయిపోయింది అనమాట. అమ్మవారి గుడిలో ఫస్ట్ ఘటాలు అయితే మేమే పట్టుకెళ్ళాం అనమాట. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఇంటి దగ్గర నుంచి అయితే, నడుచుకొనే వెళ్తామన్నమాట ఎప్పుడు కూడా.
ఇంటి దగ్గర నుంచే ఘటాలు పట్టుకొని వెళ్ళాలి కదా, అలా అన్నట్టు. అమ్మవారి దగ్గర కూడా ఉపహారం తీస్తారనమాట. అక్కడ కూడా ఫస్ట్ ఎప్పుడు కూడా మమ్మీయే చేసిందే పెడతారనమాట. తొందరగా పెట్టేసి ఇస్తుంది. అక్కడ ఫస్ట్ అయి అయి ఫస్ట్ ఏదైనా ఫస్టే కదా, ఫస్ట్ అయింది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ పెట్టింది బాగా అనిపిస్తుంది కదా. ఇలా అయితే స్లో మోషన్లో తీసాను అనమాట, అందుకే అంతసేపు ఉన్నట్టు ఉన్నదనమాట. అసలు ఎంత నిండుగా అనిపించిందో, చాలా బాగా అనిపించింది. అసలు దీపాలు అలా పెట్టగానే చాలా బాగుంది. ఏదైనా అమ్మవారికి దేవుడికి ఏదైనా చెయ్యాలంటే నేను అనుకుంటాను లక్ ఉండాలనుకుంటాను. దేవుడికి ఏమైనా చెయ్యాలన్నా దే అది చిన్న విషయమే అవ్వచ్చు, కానీ దేవుడు మన చేత చేయించుకుంటున్నాడు, చేయించుకుంటేనే అవుతుంది అని అనిపిస్తుంది. నేను అసలు ఎప్పుడు వెళ్ళలేంది అసలు ఆ రోజైతే నేను పిల్లల్ని కూడా వదిలేసి వెళ్ళాను అనమాట. నాకు అసలు ఉండాలనిపించలేదు ఎందుకో, వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని అనిపించింది అనమాట. అలా అన్నట్టు. తర్వాత అయితే గాజుల మాల కూడా పట్టుకెళ్ళాను అనమాట. నేను తీసుకున్న శారీ ఏదైనా సరే ఏ ఏ అమ్మవారికైనా దండం పెట్టిన తర్వాతే కట్టుకుంటాను. ఒక శారీ అయితే తెచ్చుకున్నాను నేను. నేను దండం పెట్టేసి పట్టుకెళ్ళిపోతాను అనమాట ప్రతిసారి. ఇక్కడైతే డాడీకి ఒక్కొక్కరికి ఘటం పెడుతుందనమాట. ఇంటి దగ్గర నుంచి లోపల ఇంటి లోపల పెట్టాలన్నమాట. ఇలాగా దొడ్డ వాళ్ళ హస్బెండ్ అనమాట. తర్వాత అయితే దొడ్డ కూడా పెట్టుకుంది. అసలు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరనమాట. నేనే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. పిల్లలు కూడా లేరు కదా, పిల్లలున్నా బాగా తీసే తీసేవాళ్ళు. తర్వాత అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. టెంపుల్ని అయితే చాలా బాగా అలంకరించారనమాట. ఎప్పుడూ ఒకలా అలంకరిస్తారనమాట, ఎప్పుడు వాళ్ళే తెస్తారు పువ్వులు అవి కూడా. అమ్మవారికి అయితే వెండి కిరీటమున వెండి వడ్డానము కూడా చేయించారనమాట. మేము ఫస్టే వెళ్ళిపోవడం వల్ల అవి ఇంకా పెట్టలేదనమాట. నైట్కి పిల్లలు హస్బెండ్ వచ్చిన తర్వాత వెళ్ళాము, అప్పుడు పెట్టారనమాట వెండి కిరీటం వెండి వడ్డానం అదిని. ఇక్కడ పెట్టినవన్నీ మమ్మీ చేసినవి అనమాట. ఐదు ఘటాలు అమ్మవారి ముందు పెట్టి చాలా బాగా చేసాం పూజ అయితే. ఇక్కడైతే అమ్మవారు వచ్చారనమాట వేరే ఆవిడ మీదకి. అప్పుడైతే చిన్న వీడియో అయితే తీసానమాట. ఇదైతే నైట్ వెండి కిరీటమున వెండి వడ్డానము చేయించారంట ఎవరో, అవైతే పెట్టారు. ఇదైతే నైట్ చూడండి అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో.
చాలా బాగా అనిపించింది నాకైతే ఈసారి. టెంపుల్లో అయితే మేము టూ అవర్స్ దగ్గర ఉన్నాము. మార్నింగే సిక్స్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోయామన్నమాట. ఎయిట్ థర్టీ అలా ఉన్నాం అనమాట. అలా కూర్చొని ఉన్నాము. పండగ రోజు అసలు ఖాళీ ఉండదు కదా, అందుకనే తొందరగా వెళ్ళిపోయాము. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. నాకు ఫొటోస్ తీయడానికి కూడా ఎవ్వరూ లేరనమాట. ఇదైతే నైట్, ఇంక నైట్ రెడీ అవ్వలేదనమాట. చాలా చిరాగ్గా ఉండి ఇంక రెడీ అవ్వలేదు. ప్రోగ్రామ్ చూడడానికి అయితే వెళ్ళాము. ఒక పదిహేను మంది వరకు అయ్యారనమాట మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర. నాకు ఎవరికైనా వీడియో తీయాలంటే భయమేస్తుంది, ఎందుకో నేను తీయను. ఆ భోజనాల దగ్గర అలాగా నాకు తీయాలనిపించదు, అలవాటు చేసుకోవాలి. అసలు నాకు వీడియో తీయాలనిపించదు, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని తీయను అనమాట. కొంచెం కొంచెం అది కూడా అలవాటు చేసుకోవాలి. ఈ ప్రోగ్రామ్ అయితే చాలా బాగుంది, ఎప్పుడు మీద చాలా బాగుంది అన్నమాట. లాస్ట్ టైం అయితే పిల్లలు కూడా వేశారనమాట, స్టేజ్ మీద వేయించారు పిల్లల చేత కూడా. మా ఆశిన్య కూడా వేసిందనమాట. టూ ఇయర్స్ వేసింది, ఈసారి వెయ్యనన్నది. నేవీకి వెళ్ళి వచ్చి చాలా స్ట్రెయిన్గా ఉందన్నమాట, ఫేస్ కూడా డల్ అయిపోయింది. ఇంకా నేను కూడా ఏమీ అనలేదన్నమాట. ఇక్కడైతే చూడండి, ప్రోగ్రాంలోనైతే కత్తుల మీద బాడీనంతా ఉంచారనమాట గుచ్చుకోకుండా. చాలా గ్రేట్ కదా, ప్రోగ్రామ్కి చాలా హైలైట్ అనమాట ఇదైతే. నాకైతే చాలా భయం వేసింది, ఆశ్చర్యం వేసింది అనమాట. ప్రా ఈసారి ప్రోగ్రామ్ అయితే చాలా బాగా హైలైట్ అనమాట. మందుగుండు సామాన్లు కూడా చాలా హైలైట్. ఇక్కడైతే మందుగుండు సామాన్లు కూడా చాలా బాగా పేల్చారనమాట, టపాసులు. పండగ అంటేనే అది కదా. ఈసారి పండగకైతే ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చారనమాట. అసలు చాలా బిజీగా ఉన్నాయి రోడ్లు అవన్నీని. చాలా ఎక్కువ మంది వచ్చారనిపించింది నాకైతే ఈసారి. అనకూడదు కానీ మా చిన్నప్పుడైతే ఆరు గంటలకల్లా పండగ కంప్లీట్ అయిపోయేది. అమ్మమ్మ ఎప్పుడు అంటూ ఉండేది, మా చిన్నప్పుడు చెప్పినా ఎవరు వచ్చేవాళ్ళు కాదు, మీ పండగ ఆరు గంటలతోనే అయిపోతుంది, ఏ ప్రోగ్రాం ఉండదు ఏమీ ఉండదు అనిపి అనేదనమాట. ఇప్పుడు అంతా పల్లెటూరులో కూడా చాలా బాగా చేస్తున్నారు కదా. ఈసారి పండగ అయితే చాలా హైలైట్గా చేశారు. మా చిన్నప్పుడైతే పులివేషాలు వేస్తారనమాట. పులివేషాలు వేసిన తర్వాత అవి వస్తే పండగ అయిపోయినట్టే, ఇంకేమీ ఉండేది కాదు, షాపులు ఉండేవి కాదు, ఏమీ ఉండేవి కాదు. కొంచెం వేషాలు అవి వేసిన వాళ్ళు వచ్చేవాళ్ళు. ఈసారి ఎవరు వేయలేదు, ఏం మరి నాకు కనిపించలేదన్నమాట. ఈసారి అయితే అసలు పండగ చాలా బాగా హైలైట్ అయింది. ఈ ముక్క చాలాసార్లు చెప్పినట్టున్నాను నేనైతే.
తర్వాత పండగ అంటేనే అమ్మవారి ఘటం ఉంటుంది కదా, అది ఎత్తుకుంటే చాలా మంచిదన్నమాట. ప్రతి అమ్మవారికి ఇలా ఘటాలు పెడుతూ ఉంటారు. నాకు తెలిసిన మట్టుకు ఈ ఘటం అయితే ఉంటుంది. ఆ ఘటం ఎత్తుకుంటే చాలా మంచిదన్నమాట. ఓ త్రీ డేస్ నుంచి ఇది డైలీ నైట్ పూట తిప్పుతారనమాట. అది ప్రతి ఒక్కరికి కా పెట్టుకోవాల్సిన వాళ్ళందరికీ పెట్టించి నడిపిస్తూ ఉంటారనమాట. అందులో బియ్యం వేస్తారనమాట. ముందు రోజు నైట్ అయితే నేను పెట్టుకోలేదు. ఇలా ప్రోగ్రామ్ చూడడానికి వెళ్తుంటే ఇది వస్తుందన్నమాట. నేను పెట్టుకుంటానంటే పెట్టుకొని ఇచ్చారు. ప్రతి ఒక్కరికి పెట్టి ఇలా తీసేసేవాళ్ళు. నాకైతే చాలాసేపు నడిపించారనమాట. మా పిల్లలు అదే అన్నారు, ప్రతి ఒక్కరికి పెట్టి వెంటనే తీసేశారు, నీకైతే చాలాసేపు ఉంచారు, చాలాసేపు నడిపించారనమాట. నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇది ఒక్కటి మిస్ అయ్యానా అనుకున్నాను, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే అమ్మవారి పండగ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో ఇంకెక్కడికి వెళ్ళామో చూపిస్తాను అనమాట. Thank you for watching Brosis Vlogs Vizag.